హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇల్లు చిగురిస్తున్న ఆశలు. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరేలా మనంతో ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు చేస్తుంటాం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మేము ముందుకైతే తీసుకొస్తాను. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత హుజురా హుజూర్ నగర్ పట్టణ పేదల్లో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీపై ఆశలు చిగురించాయి. దాదాపు దశాబ్ద కాలం పాటు ఇల్లు ఇళ్ల స్థలాలు పంపిణీ కాకపోవడంతో పేదలు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఆదర్శ కాలనీ నిర్మాణంతో పా తమ కష్టాలు తీరుతాయని చెప్పి పదేళ్లుగా ఎదురు చూస్తున్నారు. చివరకు కాలనీలో ఇళ్ల నిర్మాణాలు చురుకుగా సాగుతుండటంతో సీఎం రేవంత్ రెడ్డి కూడా వాటిని పరిశీలనకు వస్తుండటంతో త్వరలో వీటిని పంపిణీ చేస్తారన్న ఊహాగానాలు పెరుగుతున్నాయి. ఇళ్ల మంజూరు చేయాలని చెప్పేసి పేదలు కొందరు అధికారులు నాయకుల చుట్టూ తిరుగుతున్నారు. పంపిణీపై కూడా హుజూర్ నగర్ సీఎం సభలో ప్రకటన వెలువడుతుందన్న ఆశతో పేదలు ఉన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద కాలనీ రాష్ట్రంలోనే హుజూర్ నగర్లో నిర్మిస్తున్న ఆదర్శ కాలనీ అతిపెద్దది. పురపాలక సంఘాల స్థాయి పట్ల పట్టణాల్లో నివాస స్థలాల కొరత ఉండడంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు హౌసింగ్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ కాలనీని ప్రయోగాత్మకంగా చేపట్టారు. జీ ప్లస్ వన్ పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఒక్క వెయ్యి రెండు వేల ఒక వంద అరవై నిర్మించేలా పనులు ప్రారంభించారు. తర్వాత భాగ్యరాజ భాగ్యరాజ రాష్ట్ర సమితి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ పథకం మూలన పడింది. తిరిగి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నెలల్లోనే తాను ప్రారంభించిన ఆదర్శ కాలనీ నిధులు మంజూరు చేయించుకొని తిరిగి వాటి నిర్మాణ పనులను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. యుద్ధ ప్రాధికరణ పనులు అయితే నడుస్తున్నాయి. ప్రస్తుతం పరిస్థితి ఇది. హుజూర్ నగరంలోని సమీపంలో పనిగిరిగట్టు వద్ద నిర్మిస్తున్న ఆదర్శ కాలనీ జీ ప్లస్ వన్ వద్ద పద్ధతిలో రెండు వందల డెబ్బై బ్లాకులుగా విభజించారు. బ్లాకులకు ఎనిమిది నిర్మిస్తున్నారు. ఇప్పటి వరకు పద్నాలుగు వందల యాభై ఆరు ఇళ్లు పూర్తయి మిగిలిన ఏడు వందల నాలుగు ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయి. పూర్తి చేసిన వెంటనే పంపిణీకి సీఎం సభావేదిక మీదుగా తేదీని ప్రకటిస్తారా లేదా అన్న పూర్తయిన తర్వాతనే ప్రకటిస్తారా అన్న దానిపై చర్చ జరుగుతుంది. కాలనీ నిర్మాణ పనులు జరుగుతున్నా ఇంకా మౌలిక వసతుల ఏర్పాటుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున కొంత ఆలస్యంగా పంపిణీ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది అధికారులు అంటున్నారు. కాల కాలనీలో నిర్మాణ పనులు వేగంగా జరుగుతుండటంతో త్వరలోనే ఇల్లు దక్కుతాయన్న ఆశలతో పేదలు ఉన్నారు. ఇంకా చూసుకోవచ్చు, ఏదైతే మన ఇల్లు ఉన్నాయో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేసాం. సీఎం ఆల్రెడీ వీటిని విజిట్ చేశారు. దీనికి సంబంధించి కొంచెం బిజీగా ఉండి మనం వీడియో అయితే చేయలేదు. ఏవైతే ఇప్పుడు మీరు చూస్తున్న ఇండ్లు ఉన్నాయో అవి హుజూర్ నగర్ ఏరియాలో ఉండమాట. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మంత్రి మంత్రి గారైతే స్వయంగా తాను ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇండ్లకు సంబంధించి ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. అయినప్పటికీ కూడా భాగ్యరాజ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని అయితే పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అధికారంలోకి వచ్చిన వెంటనే వీటికి నిధులు కేటాయించుకొని ఇండ్ల నిర్మాణం అయితే చేపట్టారు. ఇవి వీలైనంత త్వరగా పూర్తి చేసి అక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉండారో వారికైతే కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. మనకు తెలిసి మనకున్న అప్డేట్ ప్రకారం ఎల్ టూలు అంటే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికైతే కేటాయించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. చూద్దాం మరి ఇది ఈ ఇల్లు ఎవరికి దక్కుతాయి ఏంటి అంటే గతంలో అప్లై చేసుకున్న వారికి ఇస్తారా, లేకపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఇస్తారా అనేది అయితే మనం వేచి చూడాల్సింది. ఏదప్పటికి కూడా ఇది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళంత చాలా చాలా స్పీడ్గా పనులు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో కూడా ఉంది మనకు. ఆల్రెడీ సీఎం కూడా దీన్ని విజిట్ చేశాడు. దానికి సంబంధించిన వీడియో మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ చూడండి ఒకసారి. Thank you for watching S T V.